ఏప్రిల్ నెలలో ముఖ్యమైన దినోత్సవాలు. ఏప్రిల్ రెండు అంతర్జాతీయ బాలల పుస్తక దినోత్సవం. అంతర్జాతీయ బాలల పుస్తక దినోత్సవాన్ని ఏప్రిల్ రెండున జరుపుకుంటాము. ఏప్రిల్ ఐదు జాతీయ సముద్రయాన దినోత్సవం. ఇంకా సమతా దివస్. సమతా దివస్ను కూడా ఏప్రిల్ ఐదున జరుపుకుంటాము. జాతీయ సముద్రయాన దినోత్సవం ఇంకా సమతా దివస్, ఈ రెండు దినోత్సవాలను ఏప్రిల్ ఐదున జరుపుకుంటాము. ఏప్రిల్ ఏడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఏప్రిల్ పన్నెండు ప్రపంచ విమానయాన్ కాస్మోనాటిక్స్ డే. ఏప్రిల్ పన్నెండు ప్రపంచ విమానయాన్ కాస్మోనాటిక్స్ డే. ఏప్రిల్ పదమూడు ఖల్సా స్థాపక దినం. ఖల్సా స్థాపక దినం. ఇంకా జలియన్ వాలాబాగ్ దినోత్సవం. ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి. ఇంకా జాతీయ అగ్నిమాపక దినోత్సవం. అంబేద్కర్ జయంతి, జాతీయ అగ్నిమాపక దినోత్సవాన్ని ఏప్రిల్ పద్నాలుగున జరుపుకుంటాము. ఏప్రిల్ పదహైదు ప్రపంచ కళా దినోత్సవం. ప్రపంచ కళా దినోత్సవం. ఏప్రిల్ పదిహేడు ప్రపంచ హీమోఫోలియా దినోత్సవం. ప్రపంచ హీమోఫోలియా దినోత్సవం. ఏప్రిల్ పద్దెనిమిది ప్రపంచ వారసత్వ దినోత్సవం. ప్రపంచ వారసత్వ దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఒకటి జాతీయ పౌర సేవల దినోత్సవం. జాతీయ పౌర సేవల దినోత్సవం. ఏప్రిల్ ఇరవై రెండు ప్రపంచ ధరిత్రి దినోత్సవం. ప్రపంచ ధరిత్రి దినోత్సవం. ఏప్రిల్ ఇరవై మూడు ప్రపంచ పుస్తకాల దినోత్సవం. ఇంకా ప్రపంచ ఆంగ్ల భాష దినోత్సవం. ఏప్రిల్ ఇరవై నాలుగు జాతీయ పంచాయతీరాజ్ దినం. ఏప్రిల్ ఇరవై ఐదు ప్రపంచ మలేరియా దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఆరు ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం. ఇంకా చెర్నోబిల్ డే. ఏప్రిల్ ఇరవై తొమ్మిది అంతర్జాతీయ నృత్య దినోత్సవం. అంతర్జాతీయ నృత్య దినోత్సవం.